హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వంట చామదుంపల పులుసు, అలాగే దొండకాయ ఫ్రై అండి. మీలో ఎంతమందికి ఇష్టము ఇలా కారం పులుసులు? అంటే చింతపండు పులుపు వేసి చేసే వాటిని కారం పులుసు అన్ అంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి దొండకాయకి పెట్టేశాను. ఇటుపక్క అయితే రాగి సంగటి చేద్దామని పెట్టాను friends. Please friends, subscribe, like, share, comment please. తప్పకుండా చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇది నేను కొత్త కొత్తగా నేర్చుకుంటున్నాను. ఇలా ప్రయోగం చేద్దాము, మన పిల్లలు అంటే మా ఫ్రెండ్స్ అందరూ స్వీకరిస్తారు కదా అన్నట్టుగా ట్రై చేస్తున్నాను. మీకు ఎలాగుంది? నేను చిన్న చిన్న బిట్స్ లాగా అలా పెడుతున్నాను. ఇదిగోండి దొండకాయ ఫ్రై. దొండకాయకి కట్ చేసి పెట్టేసామండి. ఫ్రైకి ముందే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాము. నిన్న కట్ చేసాము, అంటే నిన్న వంట ఇది, మొన్న కట్ చేసి పెట్టాము. నిన్న ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసి పెట్టాను. ఒక గంట ముందుగా బయట తీసి పెట్టేసి ఫ్రై చేసుకోవచ్చు అని. అప్పటికప్పుడు ఒక్కొక్కసారి ఓపిక ఉండదు ఫ్రెండ్స్, అందుకని ముందే కట్ చేసి పెట్టేస్తూ ఉంటాము. నేనైనా మా వారైనా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి క్లిప్ పెట్టాను చూడండి, అదేదో పువ్వులాగా కనిపిస్తోంది కదా తలలో, కానీ క్లిప్ అండి బాబు, అది జుట్టు ముందుకు వచ్చేస్తుంది అనేసి అలాగ పెట్టాను. అదిగోండి దొండకాయ ఫ్రైకి నేనైతే మినప్పప్పు వేసాను. కొద్దిగా ఆయిల్ వేసి మినప్పప్పు వేసి అందులో జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. కావాలంటే మినపప్పు స్కిప్ చేసేసి పచ్చిశనగపప్పు కూడా వేపుకోవచ్చు వేసి. కొన్ని రోజుల నుండి నేను మినపప్పే వాడుతున్నాను. మామూలుగా అయితే పచ్చిశనగపప్పు వాడేదాన్ని, అది ఆపేసి ఇది వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి కొద్ది రోజులు అది, కొద్ది రోజులు ఇలా వేస్తూ ఉంటాను. రాగి సంగటికి అయితే ఇలాగ పెట్టేశాను ఫ్రెండ్స్. చామదుంపలు పులుసుకి చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇదైతే రాగి సంగటి ప్లస్ చామదుంపలు కలిపి ఈ కుక్కర్లోని ఒక్కొక్కటి ఒక్కొక్కసారి పెట్టాను ఫ్రెండ్స్. ముందు చామదుంపలు ఉడికించి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత రాగి ముద్దకు పెట్టాను. ఇలాగ ఆయిల్ కొద్దిగా వేసుకుంటున్నాను చామదుంపల పులుసుకి. అటుపక్క అయితే సిమ్లో పెట్టాను ఫ్రెండ్స్. దొండకాయ అయితే వేగుతూ ఉంటుంది. ఇలాగైతే రెండు అటుపక్క కూడా రైస్ పెట్టాను. రైస్ అయిపోయిన తర్వాత ఆ వేడి తగ్గిన తర్వాత కొద్దిగా అన్నం తీసుకొని రాగి ముద్ద చేస్తాను ఫ్రెండ్స్.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి తింటాము ఇంట్లో. కొందరు రాగి ముద్ద తింటారు, కొందరు అన్నం తింటారు. అందుకని అలాగ పెడుతూ ఉంటాను. ఎవరిష్టం వాళ్ళది కదా ఫ్రెండ్స్, వాళ్ళ ఆరోగ్యం వాళ్ళది. ఇక్కడైతే మినప్పప్పు వేసి వేపుతున్నాను కదా, ఎందుకు అలాగ వేస్తారు అంటే వేయకుండా కూడా చేస్తూ ఉండ ఉంటారు కొందరు. క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్, పంటి కింద పడితే అదొకలాంటి టేస్టు. మినపప్పు వెల్లుల్లి వేసామనుకోండి కమ్మటి ఫ్లేవర్ కూడా వస్తుంది కదా. తినే వాళ్ళకి చెప్తున్నాను, నేనైతే వెల్లుల్లి వేయట్లేదు దీంట్లో. అవే మినపప్పు జీలకర్ర వేసాను. అందులో ఆయిల్ కాగిన తర్వాత అది వేగుతూ సిమ్లో పెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేసేసామనుకోండి ఫ్రెండ్స్, అది వేగుతూ ఉంటుంది. ఇక్కడైతే నేను టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసి వేపుతున్నాను. దానికి ముందుగా మెంతులు, జీలకర్ర, ఆవాలు ఒక్కొక్కటిగా వేసి వేపుకున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత టమోటాలు వేసాను. ఈరోజు కొంచెం క్లియర్గా కనిపిస్తుంది కదా లైటు, వీడియో తీసేదానికి లైట్ వాడకుండా ఉన్నాను ఇన్ని రోజులు. మెల్లమెల్లగా ఇంకా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మైండ్ అనేక రకాలుగా, బుద్ధి అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంది. దీన్ని అంతటిని స్టాప్ చేయాలి అంటే ఇలా చేసుకోవాలి, పనిలో బిజీ అయిపోవాలి అనే నిర్ణయానికి వచ్చేసాను ఫ్రెండ్స్. లైట్లు అయితే మామూలు లైట్లు అయితే రెండేస్తాను, అయినా సరే లైటింగ్ తక్కువగా అనిపించేది కదా. ఈరోజైతే దీనికి కూడా దీన్ని ఏమంటారు, వీడియో తీసేదానికి ఆ స్టాండ్కి కూడా లైట్ ఉంది, అది వేసి తీస్తున్నాను ఫ్రెండ్స్. పేరు మర్చిపోయా చూడండి, మీతో మాట్లాడుతూ ఉన్న టయాన్ని ఆలోచించటూ గడపడం కంటే మీతో మాట్లాడుతూ ఉండడమే మంచిది అనిపించింది. కొంచెం టైం పెంచుకొని మీరు నా మాటలు వింటూ ఉంటారనేది నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసాను ఈ టమాటోలతో పాటు, అలాగే సరిపడినంత కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది బయట ఆశీర్వాద్ ఆచి కారం పొడి, ఆశీర్వాద్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్ని కంపెనీలకి పొడులు వచ్చేసాయి. సూపర్ మార్కెట్కి పోతే అసలు ఎన్ని రకాల పిండి పదార్థాలు, గారెల పిండి, మరి వచ్చి పుట్టు, పిట్టు అంటాం మేము, పుట్టు అని రాసున్నారు అందులో, దానికి అది కూడా రెడీమేడ్గా పిండి, రకరకాల ఇడ్లీ పిండి ఊరికి అలా కలుపుకొని నైట్ కలిపి పెట్టేసి ఉదయాన్నే వేసేసుకుంటచ్చంట ఇడ్లీ, రుబ్బే పని లేకుండా. ఎన్ని సౌకర్యాలు చూడండి ఫ్రెండ్స్. ఈ పులుసుకైతే కొద్దిగా వాటర్ వేసాను. దా అది ఉడుకుతూ ఉండగానే చింతపండు పులుపు కలుపుకోవచ్చు అనేసి అది చింతపండు పులుపు కూడా అందులోకి వేసేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్. బాగా ఉడకాలి. కొంచెం ఉడికి అంటే ఒక అర్ధ భాగం పులుసు బాగా మరిగిన తర్వాత ఈ చామదుంపలు ఉంటాయి కదా, అవి కట్ చేసి వేసేసుకోవాలి. పులుసు చిక్కబడిన తర్వాత దింపేసుకోవాలి. ఇందులో ధనియాల పొడి వేసాను ఫ్రెండ్స్. మీతో మాట్లాడుతూ కూడా ధనియాల పొడి వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ దాకా వేసాను. పులుపు తగ్గి టేస్ట్ రావాలి అంటే టమోటాలు ఎక్కువ వేసుకోకూడదు ఫ్రెండ్స్. చింతపండు కూడా కొద్దిగానే వాడాలి. ఈ మధ్య అందరికీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఎక్కువైపోతుంది కదా ఫ్రెండ్స్. అవన్నింటి నుంచి దూరంగా ఉండాలి అంటే ఇలాంటి పులుపు కూరలు అయితే తినకూడదు ఫ్రెండ్స్. కానీ ఏం చేద్దాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది ఇంట్లో. మా వారికి అయితే ఇలాంటి కారం పులుసులు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళమ్మ బాగా అలవాటు చేసింది. ఇదిగోండి, ఇదొక జిమ్మిక్ స్టార్ట్ చేశాను. బ్లాక్ అండ్ వైట్లో పెట్టాను. ఎలాగుంది ఫ్రెండ్స్? నచ్చినట్లయితే ఒక కామెంట్లో నాకు చెప్పండి ప్లీజ్. కంటిన్యూ చేస్తాను. కొత్త కొత్తగా అన్ని ప్రయోగాలు చేస్తూ ఉందాము, స్వీకరిస్తారు కదా. లైక్సే రావట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయట్లేదు. నేను ఏదైనా మార్చుకోవాలి అంటే నాకు చెప్తే నేను మార్చుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ట్రై చేస్తున్నాను కదా. ఏజ్ బార్ అయిపోయినాక మీకెందుకు ఇవన్నీ అనకండి ప్లీజ్. ఎందుకంటే చనిపోయేంత వరకు ఏదో ఒక విద్య అనేది నేర్చుకుంటూనే ఉండాలి. ఏదో ఒక విద్యతో పాటు ఏదో ఒక ఎదుటి వాళ్ళ నుంచి విశేషతలు కూడా మనం రాబట్టుకోవాలి. ఇదిగోండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. పులుసు అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా రెండు నిమిషాల నుంచి వదిలేస్తాను. Thank you so much అని పెట్టాను. అది కొంచెం సగం.